ఆల్రెడీ ఇట్లా మాట్లాడడం వల్ల వాళ్ళకు ఒక ఛాన్స్ దొరికిందని చాలా మంది అంటున్నారు అనడానికి.
అవును అవును, ఛాన్స్ వచ్చిందంటే నెక్స్ట్ జగన్ వస్తాడు. నెక్స్ట్ జగన్ వచ్చాడంటే మళ్ళా మళ్ళా బూమ్ బూమ్ బీర్లు వస్తాయి, బూమ్ బూమ్ బీర్లు వస్తాయి, బూమ్ బూమ్ బీర్లు వస్తాయి. దాంతో పాటు మళ్ళీ ఒకటి ఏదైనా గవర్నమెంట్ తాకట్టు పెట్టాల్సి వస్తుంది. గవర్నమెంట్ తాకట్టు పెట్టడంతో పాటు ఇంకా వచ్చేసి ప్రతి ఒక్కటి వస్తువు రేట్లు పెరిగిపోతాయి. బస్సు కరెంటు ఛార్జీలు పెరిగిపోతాయి. ఒక ఫ్రీడమ్ ఆయిల్ 95 రూపాయలు ఉండే ఫ్రీడమ్ ఆయిల్ 150కి వెళ్ళిపోతుంది. మధ్యతరగతి ఒక కూలీ చేసుకునేటానికి ఇవన్నీ ఇబ్బంది పడతాయి. కాబట్టి వీళ్ళు వీళ్ళు ఏం కొట్లాడుకునే జగన్ కంటే బెస్ట్, జగన్ కంటే 100కి 100 రూపాయలు బెస్ట్. కాబట్టి చిన్న చిన్న మిస్టేక్లు ఏమున్నా కూడా దాన్ని మనమే సర్ది చేయాలి. దాన్ని తప్పు పట్టకుండా సర్ది చేసి ఇంకోసారి ఆ ప్రభుత్వం రాకుండా ఈ ప్రభుత్వం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనకుంది.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉంటేనే ఇంత మంచి పేరు సంపాదిస్తున్నాడు కదా, ఒకవేళ సీఎం అవుతే ఇంకెట్లా ఉంటారు?
ఇప్పుడు అది మనం చెప్పేది కాదు అన్న, అది కాలం నిర్ణయిస్తుంది. మనం చేసే మంచి పనులు నిర్ణయిస్తాయి, ప్రజల ఆలోచనలు నిర్ణయిస్తాయి. అంతేగాని టీడీపీలో నలుగురు కార్యకర్తలు lokesh సీఎం చేయాలంటే సీఎం కాడు lokesh. అలాగే జనసేన పార్టీలో కార్యకర్తలు నలుగురు pawan kalyan సీఎం చేయాలంటే సీఎం కాలేడు pawan kalyan. ప్రజాప్రతినిధులు ప్రజల కోసం ఎవరైతే ఆలోచన చేస్తారో వారు ప్రజల ఆలోచనలో ఉంటారు. ఆ ఆలోచనే ఓటు వేసేటప్పుడు ఎవరికి వేయాలని నిర్ణయిస్తారు. జస్ట్ వెయిట్, ఎవరు మంచి చేస్తారు, ప్రజల మైండ్లో ఎవరున్నారు అనేది చూడాలి మనం.
2029.